శివరాత్రి సందర్భంగా సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులోని చారిత్రక శివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. కోటి రూపాయల నిధులతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రైతులు పండించిన పంటకి మంచి ధర లభించడంతో పాటు సమృద్ధిగా వర్షాలు కురవాలని ప్రత్యేక ప్రార్థనలు చేసినట్లు మంత్రి తెలిపారు.
గొప్ప శివాలయంలో శివరాత్రి రోజు మరి ప్రారంభ అభిషేకంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముప్పై ఏండ్ల పైచిలుకు శివరాత్రి రోజు ఉదయం నాలుగు గంటలకి ఈ పూజ హాజరవుతూ వచ్చాను. మరి ఇంత అవకాశం దొరకడం కూడా నా అదృష్టం భావిస్తున్నాను. నేను ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. మరి ఈ రెండేళ్లలో ఏ విధంగానైతే మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులకి ఎంతో మేలు జరిగిందో, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు పడాలని, మంచి పంటలు పండాలని, రైతులకి పండిన పంటకి మంచి రేటు రావాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.